మీరు ఎప్పుడైనా దూర ప్రాంతాలకు ప్రైవేట్ బస్సులో ట్రావెల్ చేశారా? మీరు గనక హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ మీరు వేరే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, అంటే ఏపీలోని మరొక ప్రాంతము, హైదరాబాద్లోని దూర ప్రాంతం అంటే ఖచ్చితంగా మీరు అటు ప్రైవేట్ ట్రావెల్స్లో కానీ, ట్రైన్లో కానీ, ఆర్టీసీ బస్సులో కానీ ట్రావెల్ చేస్తుంటారు. సో ట్రైన్లో, ఆర్టీసీ బస్సులో ట్రావెల్ చేస్తే కొత్త ఏమి కాదు. కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ట్రావెల్ చేసినప్పుడు బాగా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ప్రతి బస్కి రిజిస్ట్రేషన్ NL అని ఉంటుంది. NL అంటే ఎక్కడో తెలుసా? nagaland. మరి ఏపీ తెలంగాణలో తిరిగే బస్సులు అయితే ఏపీ అని ఉండాలి, లేకపోతే టీజీ అని ఉండాలి, తెలంగాణ, లేకపోతే టీఎస్. కానీ NL అని ఎందుకు ఉంటుంది? ఎందుకు ఎక్కడో ఈశాన్య రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ ఎందుకు బస్సులు తిప్పుతున్నారు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆలోచిస్తే మీ మైండ్కి వచ్చిన ఆలోచన ఏంటి? ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్చువల్గా ప్రైవేట్ బస్ ఆపరేటర్లు డజన్ల కొద్దీ బస్సులు నడుపుతూ ఉంటారు. అయితే ఒక బస్సు ఆర్ పెద్ద లారీ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి. సో ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆ తయారీ సంస్థ యొక్క నిబంధనలకు లోబడి ఆ బస్సు ఉందా లేదా అనేది ఆర్టీఏ అధికారులు చెక్ చేస్తారు. దీన్ని అసెస్మెంట్ టెస్ట్ అంటారు. సో ఈ టెస్ట్లో నిబంధనలకు విరుద్ధంగా కనుక బస్సు ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ ఆపేస్తారు. కానీ నిబంధనలకు విరుద్ధంగా అంటే ఇప్పుడు ఈ బస్సులు ఏం చేస్తారంటే ప్రైవేట్ ఆపరేటర్సు సీట్లు కెపాసిటీ పెంచుకోవడానికి సీట్ల మధ్య గ్యాప్ తగ్గించడం, అంటే ఒక సీటుకి ఇంకో సీటుకి మధ్య గ్యాప్ తగ్గించడం, ఇలా ఇప్పుడు అంతా కూడా స్లీపర్స్ అయిపోతున్నాయి. సో స్లీపింగ్ బెడ్స్ కెపాసిటీలు పెంచడం ఇలా చేస్తుంటారు. సో ఇలాంటి తయారీ సంస్థ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఏపీ తెలంగాణలో అయితే రిజిస్ట్రేషన్ చేయరు. అదే గనక ఈశాన్య రాష్ట్రమైనటువంటి నాగాలాండ్లో మనం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. వినడానికి షాకింగ్గా ఉన్న ఇది పక్కా నిజం. సో rtaoffice కి వెళ్లకుండానే మనం గనక సంబంధిత డాక్యుమెంట్స్ ఇట్లా ఈ బస్సు రిజిస్ట్రేషన్ కావాలి అంటూ కొన్ని డాక్యుమెంట్స్ ఇస్తే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సో ఇంకో షాకింగ్ విషయం చెప్పనా, ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఒక బస్సు రిజిస్ట్రేషన్ చేయాలంటే సంవత్సరానికి మనం గవర్నమెంట్కి దాదాపు 12 లక్షల వరకు ట్యాక్స్ కట్టాలి. అదే నాగాలాండ్లో అయితే ట్యాక్స్ ఎంత తెలుసా? కేవలం 4 లక్షలు మాత్రమే. ఎస్, సో ఆ 4 లక్షలు అతి తక్కువ ట్యాక్స్తో ఈ బస్సులన్నీ కూడా రన్ చేస్తుంటారు. జనరల్గా ఈ చాలా మనం ట్రావెల్ సంస్థలు చూస్తున్నాం, చాలా పెద్ద పెద్ద ట్రావెల్ సంస్థలు, వాళ్ళు ఒకటి రెండు కాదు పదుల కొద్ది బస్సులు నడుపుతుంటారు. సో అలా ఒక్కొక్క బస్సుకి 12 లక్షలు చెల్లించాలంటే వాళ్ళకి కూడా తలకు మించిన భారం అవుతుంది. అంటే అది వాళ్ళకి వచ్చేటువంటి ఆదాయం మీద, రాబడి మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఈ నేపథ్యంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అదే nagaland రాష్ట్రంలో అయితే కేవలం సంవత్సరానికి 4 లక్షలే కాబట్టి ఈ బస్సులన్నీ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ తీసుకొచ్చి తిప్పుకుంటారు. మీకు ఒక సందేహం రావచ్చు, మరి ఎక్కడో ఈశాన్య రాష్ట్రంలో బస్సు రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ తిప్పుకోవచ్చా అని. జనరల్గా మొన్నటి వరకు ఏంటంటే ఏ ఒక బస్సు ఒక రాష్ట్రంలోకి ఎంటర్ అయితే ఆ రాష్ట్రానికి తగ్గ ట్యాక్సులు కట్టాలని ఒక నిబంధన ఉండేది. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం ఆల్ ఇండియా టూరిస్ట్ అనే ఒక పథకం కింద, అంటే ఇండియాలో ఏ రాష్ట్రంలో తిరిగినా ఒకటే ట్యాక్స్ వచ్చేటట్టు ఒక స్లాబ్ తీసుకొచ్చింది. సో ఈ నేపథ్యంలో ఒక బస్సు దేశంలో ఏ రాష్ట్రంలో తిరిగినా ట్యాక్స్ ఒకేలాగుంటుంది. సో కాబట్టి ఈశాన్య రాష్ట్రాలు రిజిస్ట్రేషన్ చేసినా లేకపోతే దక్షిణాది రాష్ట్రాలు రిజిస్ట్రేషన్ చేసినా, ఎక్కడ చేసినా సరే ఆ బస్సు దేశమంతా తిరగచ్చు. ప్లస్ నాగాలాండ్లో ట్యాక్స్ కూడా తక్కువ కాబట్టి చాలామంది ప్రైవేట్ ఆపరేటర్లు అందరూ కూడా నాగాలాండ్లో బస్సు రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడ తిప్పుతున్నారు. ఇదనమాట NL registration వెనకాల ఉన్నటువంటి అసలు సీక్రెట్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.